ప్రపంచ అభివృద్ధికి పెనుభూతంగా మారిన ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని అంతమొందించాల్సిన సమయం ఆసన్నమైనదని వర్కింగ్ జర్నలిస్ట్స్ ఆఫ్ ఇండియా రాష్ట్ర సహ కార్యనిర్వహణ కార్యదర్శి బెజ్జంకి నరేష్ అన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం వద్ద అమాయక ప్రజలపై చేసిన ఇస్లామిక్ ఉగ్రవాదులు జరిపిన దాడిని తీవ్రంగా ఖండించిన ఆయన మృతులకు క్యాండిళ్లు వెలిగించి నివాళి అర్పించారు. గురువారం కమాన్ చౌరస్తా వద్ద జరిగిన కార్యక్రమంలో నరేష్ మాట్లాడుతూ మతంపేరుతో మారణహోమాన్ని సృష్టించిన ఉగ్రవాదుల దాడి పిరికిపంద చర్యగా అభివర్ణించారు. దోషులను అత్యంత కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా మానవత్వానికి వ్యతిరేకమేనని, కూకటివేళ్లతో పెకిలించి శత్రుదేశం వెన్నులో వణుకు పుట్టించాలని భారత ప్రభుత్వాన్ని కోరారు. శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని నరేష్ అభిప్రాయపడ్డారు. ఇస్లామిక్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో డబ్ల్యూజే జిల్లా గౌరవ అధ్యక్షులు ఎర్రోజు వేణుగోపాల్, కోశాధికారి తంగళ్లపల్లి మధు, జిల్లా కార్యవర్గ సభ్యులు పెర్క నీరజ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పే. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో ఇస్లామిక్ ఉగ్రవాదుల విచక్షణ రహితంగా జరిపిన దాడిలో మృతి చెందినటువంటి కుటుంబాలందరికీ కూడా పెద్దపల్లి జిల్లా జర్నలిస్టుల తరఫున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ అభివృద్ధికి ఈరోజు ఉగ్రవాదం అనేది పెనుభూతంగా మారింది. వారి యొక్క దుశ్చర్యల కారణంగా ప్రపంచం వెనకబాటుకు గురవుతా ఉన్నది. వారి మతిలేని సిద్ధాంతానికి వల్ల ఈ ప్రపంచ అభివృద్ధికి ఆటంకం కలుగుతా ఉంది. ఇలాంటి ఒక ఉగ్రవాదాన్ని పీచవంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా మానవాళికి ప్రమాదకరమైనటువంటి. దీన్ని కూకటి వేళ్లతో పెకిలివేయాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. భారత ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకొని మరి ఉగ్రవాదాన్ని లేకుండా ఉగ్రవాద రహిత భారత్ గా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉందని జర్నలిస్టు సంఘం తరఫున మేము అందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్ దేశానికి మేము ఇక్కడ హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇలాంటి దుశ్చర్యలు మరో మారు జరిగితే కనుక మా యొక్క శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తే కనుక భారత సైన్యం యొక్క సత్తా చవి చూడాల్సి వస్తుంది. మరి ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా కావాలనుకుంటే మాత్రం ఇలాంటి దుశ్చర్యలు పాల్పడినట్లయితే అలాంటి ఒక చర్య సాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.